హాయ్ అండి, శారీ కుచ్చులు, శారీ బ్లౌజ్ వర్క్ వేసిండేటివి చూసేద్దాం ఈ వీడియోలో. ఇవంతాను శారీస్ ఫాలు జిగ్జాకు అంతా అయిపోయినాయి. దీనిలో బ్లౌజులు అనేది కుట్టినాను. సింపుల్గా రౌండ్ పెట్టేసి కుట్టిండేటివే, డైలీ వేర్ శారీస్ ఇవి వచ్చేసి. ఇది వచ్చేసి కొంచెం సిల్క్ శారీ, దీనికి బేబీ కుచ్చు, కొంచెం ఏజ్ అయిన వాళ్ళకి బేబీ కుచ్చు, ఏమి టోన్స్ అవంతా ఏమి ఏపికన్నా బేబీ కుచ్చు డబల్ కలర్ వేసి కుచ్చు వేసిండేది. దీంట్లో కూడా రౌండ్ పెట్టి పింక్ కలర్ బ్లౌజ్ ఇది వచ్చేసి ఇలా సింపుల్గా కుట్టిండేది, ఎల్బో హ్యాండ్స్ పెట్టి కుట్టిండేది. ఇది కూడాను మామూలుగానే. తర్వాత ఈ శారీకి వచ్చి కొంచెం వర్క్ అనేది వేపించినాము. ఇలా చూడండి, క్రోషా వచ్చి పూసలు వచ్చి వేసిండేటివి, గోల్డ్ కలర్వి వేసిండేది. కలర్స్ కూడాను థ్రెడ్లు మూడు కలర్ థ్రెడ్లు వాడి యూజ్ చేసి దీంట్లో యూజ్ చేసేసి కుచ్చులు ఇలా వేపించిండేది. తర్వాత బ్లౌజ్ కూడాను మగ్గం వర్క్ అనేది వేపించిండేది. హ్యాండ్స్కి ఏమీ ఏపీలేదు, నెక్కి మటుకే ఫ్రంట్ బ్యాక్ నెక్కి వేసిండేది. స్లీవ్కి ఇలా గ్రాండ్గానే బార్డర్ వచ్చింది కదా జరీ, అందువలన బార్డర్కి ఏమీ ఏపీలేదు స్లీవ్లకి, నెక్కి ఫ్రంట్ మట్టుకే. బ్లూ కలర్ శారీ ఇది వచ్చేసి మామూలుగా మన దగ్గర తీసుకుండే శారీసే ఇది. ఈ శారీ వచ్చి మన దగ్గర తీసుకునేది, మామూలుగానే రౌండ్ పెట్టి కుట్టేసిండేది. తర్వాత డైలీ వేర్ శారీస్ కాటన్ది, ప్యూర్ కాటను. మొత్తం ఇవి డైలీ వేర్వే. ఇంకొక శారీకి వర్క్ వేపించినాను, అదిను ఇప్పుడు చూసేద్దాము. శారీ కుచ్చు వర్క్ చూడండి, ఇలా క్రీమ్ కలర్ శారీకి ఇలా మెరూన్ కలర్లో వచ్చేసింది. దీనికి కూడాను రెండు కలర్ యూజ్ చేసిండేది. బ్లౌజ్ వర్క్, ఇదిను మగ్గం వర్క్ వేసిండేది, సింపుల్ మగ్గం వర్క్వే స్లీవ్లకి. ఇలా కొత్త బ్లౌజులు కొత్తవే కుట్టేది కాకుండా నా స్టైల్లో నేను ఓల్డ్ బ్లౌజులు కానీ పాతవి కానీ నా స్టైల్లో ఎలా రెడీ చేస్తాను ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. అందరూ కొత్తవే కుట్టించుకోవాలని లేదు కదా, కొత్తగా కుట్టించినా కూడా కొంతమంది యూజ్ చేసి ఒక తూరు రెండు తూర్లు బ్లౌజులు అనేది యూజ్ కాకుండా అలాగే పెట్టేస్తా అంటారు. అలాంటి బ్లౌజులు కూడాను మనము ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది నా స్టైల్లో రెడీ చేసేది నేను చూపిస్తాను. ఇలా రెడీ చేసుకుంటే మనము తర్వాత కూడాను అది యూజ్ కాదనేది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ మెథడ్లో అనేది ఇప్పుడు రెడీ చేసేది చూసేద్దాం. ఇంట్లో స్ట్రైట్గా కుట్టు వేసేవాళ్ళు, వాళ్ళ పిల్లలు ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలన్నా కూడా ఇలాంటి యూజ్ అవుతాయనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి స్కూల్ ఓపెన్ అయినాయి కదా ఇప్పుడు, స్కూల్ యూనిఫారము. స్కూల్ యూనిఫారంలు అనేసి ఒక క్లాస్కి ఒకే ఏజ్ ఉంటారు పిల్లలు. ఒకే ఏజ్ పిల్లలు ఉన్న సైజ్ అనేది ఒకటే ఉండదు కదా. అందువలన ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా ఉంటే ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి భుజాలు, షోల్డర్ వచ్చేసి 11 ఉంది, 1 ఇంచి అనేది తగ్గివ్వాలి. ఇప్పుడు ఈ మెథడ్లో మనము తగ్గించినామనుకో తక్కువ అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చి ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. బాడీ ఫిట్టింగ్ పిల్లవాళ్ళకి. యూనిఫారము అంటే ఫిట్టింగ్ లేకన్నా అంటే లూజ్ లూజ్గా వేసుకొని పోయినా కూడా పిల్లలకి బాగా కనిపించదు కదా స్కూల్లో. అందరి పిల్లలకి ఫిట్టింగ్ ఉండి మన పిల్లలకి లూజ్గా ఉంటే, అందువలన ఇలా ఫిట్ చేసుకోవచ్చు ఇంట్లో కుట్టు వేసే వాళ్ళు కూడా. చూడండి, ఇలా నెక్ అనేది 10 ఇంచీలకు వచ్చేసే, 11 ఉండేది షోల్డర్. ఇప్పుడు స్లీవ్కి డిజైన్ వచ్చినా కూడా ఈ మెథడ్లో అనేది తగ్గివ్వచ్చు. హాఫ్ అన్ ఇంచి అనేది తగ్గించేస్తున్నాను. ఇలా పెట్టుకొని కొంచెం కచ్చా అనేది లోపలికి తోసుకోవాలి. ఇలా తోసి తర్వాత దీనిపైన కుట్టు వేయాలి. అప్పుడు స్లీవ్ అనేది మనకి తక్కువైతుంది. ఇంకొకటి టిప్ అనేది చూసేద్దాం. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ వర్క్ వేపిచ్చి ఒక 2 టైమ్ 3 టైమ్ యూజ్ చేసింటారు. తర్వాత అలాగే పెట్టేసి అది యూజ్ కాలేదు, అంత డబ్బులు పెట్టి వేస్ట్ అయిపోతుంది అనుకునే వాళ్ళు ఈ మెథడ్లో అనేది మనం రెడీ చేసుకొని యూజ్ చేస్తే మళ్ళా కూడాను మనము యూజ్ చేయొచ్చు. అంత బాగా యూజ్ఫుల్ అవుతుంది బ్లౌజు. మనకి వేపించిన వర్క్కి డబ్బులు అనేది వేస్ట్ కాదు. ఇంకో బ్లౌజ్ కూడా మనం రెడీ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, కస్టమర్ ఇది ఆల్రెడీ బ్లౌజ్ తెచ్చేసినారు, కట్ అన్ని చేసేసి. నాకు డౌట్ వచ్చి మీరు వర్క్ వేపించుంటారు కదా ఈ శారీలోది, పెండ్లిది అయితే తీసుకోరండి చూద్దాము అని చెప్తుంది కస్టమర్కి. వాళ్ళు పాత కస్టమరే తీసుకొని వచ్చినారు. ఉండే కచ్చా అనేది లోపల వదిలింటాం కదా ఎక్స్ట్రా మనం కుట్టేటప్పుడు, అది అంతాను ఓడి తీసేసి కుట్లంతాను ఓపెన్ చేసేసి తర్వాత కస్టమర్కి ఇస్తే వాళ్ళు వేసుకొని స్లీవ్ బాడీ అంతా కరెక్ట్గా ఉంది, ఫ్రంట్ భాగం మట్టుకే బ్లౌజ్ పైకి లేచిపోతా ఉంది ఇలా అని చెప్పిరి. సరే, ఆ ప్రాబ్లమ్ కూడాను సాల్వ్ చేసేస్తాను, తీసుకోరాండా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి సరే అనేసి తీసుకొని వచ్చిరి. మనం క్రాస్ బెల్ట్కి వేస్తాం కదా, ఆ మెథడ్లో మనము ఇది కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్కి ఎంత వేస్తామో అంత లేకన్నా 1 ఇంచినా 2 ఇంచుల వాళ్ళకి ఎంత పెంచితే పొడవు అనేది పెరుగుతుంది, బ్లౌజ్ పైకి లేదు అని తెలుసుకొని తర్వాత మనము క్రాస్ పట్టీలాగా రెడీ చేసుకోవాలి. రెడీ చేసి తర్వాత క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్కే మనము అతికించాలి. ఇప్పుడు చూడండి, ఇలా అతికిచ్చేసుకోవాలి. ఇలా పెట్టి ఒక కుట్టు వేస్తే మనకి క్రాస్ బెల్ట్ అనేది పెరుగుతుంది. అప్పుడు ఫ్రంట్ భాగం లూజ్ కావాలంటే లూజ్ వస్తుంది, మనకి పొడవు పెరుగుతుంది. అప్పుడు బ్లౌజ్ అనేది పైకి లేదు.
చిన్నపిల్లలు అయినప్పుడు, ప్రెగ్నెన్సీ వచ్చి పిల్లలు అయినప్పుడు కన్నా ఫ్రంట్లో అనేది కొంచెం మనకి సైజ్ అనేది పెరుగుతుంది. అందువలన ఇలా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజు మామూలుగా ఎలా యూజ్ చేసామో అలా రెడీ అయిపోతుంది. సైడ్లో ఒక టక్స్ పెట్టుకొని మనకి ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకుంటే మామూలు బ్లౌజ్ ఎలా ఉందో అలా రెడీ అయిపోతుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి సాల్వ్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది రెడీ చేసుకుంటే ఈజీగా మనకు కొత్త బ్లౌజ్ ఎలా కుట్టించుకుంటామో అలా పాత బ్లౌజులు కూడా రెడీ అయిపోతాయి. ఇలా అయిపోయినాక ఎక్స్ట్రా ఒక కాజా ఉక్స్ వేయాల్సి వస్తుంది. చూడండి, ఎడ్జ్లో మనం ఎక్స్ట్రా కుట్టింటాం కదా, ఆ పీస్కి అనేది మనము ఉక్స్ ఒకటి, ఈ సైడ్ కాజా వేసుకుంటే మామూలు బ్లౌజ్ ఎలా ఉందో అలా రెడీ అయిపోతుంది. ఏంటక్క మీరు పాత బట్టలు కుట్టేదే చూపిస్తారు అనుకోవచ్చు. కొత్త బట్టలే కాదండి, టైలర్స్ అన్నాక మనము చెడిపోయిండేది కూడా బాగు చేస్తేనే టైలర్స్ అనిపించుకుంటాము. అందువలన కస్టమర్ నా దగ్గరికి వచ్చి ఈ ప్రాబ్లం ఉంది అంటే యా కస్టమర్ని నేను వాపస్ పంపించను. వాళ్ళకి ఏం కావాలో ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసి కుట్టి ఇస్తాను. తర్వాత శారీ ఇలా ఐరన్ చేసి కుంచెలు చేసిండేది. కస్టమర్ ఎవరైనా అడుగుతారు కదా, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇలా ఐరన్ చేసి ప్యాక్ చేసి పెడతాను. ఎక్కడైనా తీసుకెళ్ళినప్పుడు జర్నీలో కన్నా క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు, అక్కడ వేర్ చేసుకోవచ్చు. ఫంక్షన్లో కన్నా చిన్నపిల్లలు కూడా అంటే ఎక్కువ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా కట్టుకునేయచ్చు శారీస్ అనేది. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫాలో అయిపోయి మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో సెండ్.